విశాఖ జిల్లా దక్షిణ నియోజకవర్గం కార్యకర్త మెడికల్ ఖర్చులకు పదివేల రూపాయలు సాయం చేసిన వాసుపల్లి. కూటమిదంతా పబ్లిసిటీ పాలన మాత్రమే, త్వరలో ప్రజల్లోకి రానున్న జగనన్న. మాజీ ఎమ్మెల్యే దాతృత్వంపై ప్రశంసలు. రోడ్డు ప్రమాదంలో గాయాల పాలైన ఓ యువకుడికి పదివేల రూపాయల ఆర్థిక సాయం చేసి మాజీ ఎమ్మెల్యే, దక్షిణ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ చేయూతనందించారు. ముప్పై ఏడో వార్డు వైసీపీ అధ్యక్షుడు నోలుపోతి స్వామి కుమారుడు నోలు చంటి ఇటీవల రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఉపాధి కోల్పోయి ఇంటిలోనే ఉంటున్న ఆయనకు మెడికల్ ఖర్చులకు పదివేల రూపాయల నగదును శనివారం ఉదయం ఇంటికి వెళ్లి స్వయంగా అందజేశారు. జరిగిన ప్రమాదాన్ని అడిగి తెలుసుకుని బాధితుడిని పరామర్శించారు. దక్షిణ నియోజకవర్గాల ప్రజల కష్టాలను తనవిగా భావిస్తూ సాయం అందిస్తున్న వాసుపల్లి సేవల పట్ల పలువురు ప్రశంసలు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా వాసుపల్లి మాట్లాడుతూ ప్రజల అవసరాలు, అభివృద్ధి అందించిన జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు ప్రజలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయం పట్ల వారికి తోడుగా జగనన్న త్వరలో ప్రజల్లోకి వస్తున్నారని వాసుపల్లి తెలిపారు. సూపర్ సిక్స్ లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేకపోతున్నారన్నారు. కూటమి పాలనలో పబ్లిసిటీ ఎక్కువ, పాలన తక్కువ అని ఎద్దేవా చేశారు. మహిళలకు ఉచిత గ్యాస్ సబ్సిడీ అంటూ ప్రచారం చేసుకుని మభ్యపెట్టారన్నారు. అర్హుల అకౌంట్లో గ్యాస్ సబ్సిడీ జమ కావడం లేదని ఆరోపించారు. ఏమీ చేయలేక ప్రజలు జగనన్న కోసమే మరీ ఎదురు చూస్తున్నారని వాసుపల్లి గణేష్ కుమార్ తెలిపారు. కార్యక్రమంలో ముప్పై ఏడో వార్డు కార్పొరేటర్ జానకిరామ్, ఇరవై ఏడో వార్డు అధ్యక్షులు సర్వేశ్వర్ రెడ్డి, ఇరవై తొమ్మిదో వార్డు అధ్యక్షులు పీతల వాసు, ముప్పై వార్డు అధ్యక్షులు దశమంతుల మాణిక్యాలరావు, ముప్పై మూడో వార్డు అధ్యక్షులు ముత్తబత్తుల రమేష్, కళింగ కార్పొరేషన్ రాష్ట్ర మాజీ డైరెక్టర్ సనపల రవీంద్ర భరత్, దక్షిణ నియోజకవర్గ మైనార్టీ అధ్యక్షుడు ముజీబ్ ఖాన్, వేణు, సూర్య, మహేష్, గనగల రామరాజు, చింతకాయల వాసు, ఆకుల శ్యామ్ తదితరులు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
తీసుకెళ్ళొస్తాం సోమవారం ఎక్కడికి
అలాగే అలాగే ఐదుగురు.
కట్టేసావా మరి?
ఈసారి ఇప్పుడు కాదు సార్. సార్ లోపలికి వచ్చి
నేను ఉంటానని చెప్పాను కదా.
పర్లేదు, కూర్చోండి
ఇప్పుడు అలా స్లో చేస్తూ ఫుడ్ తీసుకున్నాను అనుకుని వెనక నుంచి వచ్చి గుద్దేశాడు.
వాడు వాచ్మెన్.
తను నేను ఎగిరిపోయాను.
అరకు వరకు బల్లి ఎందుకురా, అది కూడా భార్యతోటి.
పది సంవత్సరాలు
ఒక్క రెండు రెండు నిమిషాలు ఆగు.
ఇదిగోండి సార్, ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ వెనక నుంచి వచ్చి గుద్దేశాడు
స్కిడ్ అయిపోయావా? నువ్వు తప్ప
సార్.
కూర్చోండి సార్ ఒకసారి.
మీ ఆవిడకి ఎలా ఉంది?
తనకి పర్లేదు, ఫేస్ పైన దెబ్బ చిన్న చిన్న అయింది.
ఆవిడ ఆనందంగానే ఉంది.
అయినా మన వృత్తి స్పీడ్ ఎక్కువ కదా.
లేదన్న, స్లో చేసి ఫుడ్ తీసుకొని వెనక
లేదు లేదు, ఇప్పుడు ఈ మధ్య
అంతే.
నా ముందు ఇటు రమ్ముద్ది.
ఎక్కడ తగ్గుతుంది?
ఏమో ఇక్కడ ఫ్రాక్చర్, ఇక్కడ.
కుటుంబం
ఎక్కువ.
గోస్వామి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.